మన లీడరు నేను బహుజనులకు బానిసను అన్నట్టు ఉండాలి. యాక్చువల్గా మనకేమవుతుందంటే అంబేద్కర్ పంతొమ్మిది వందల ముప్పై ఐదో చట్టం తర్వాత సంఘం అనేది పెట్టలే, ఆయన పార్టీయే పెట్టాడు. దతార్ అని నెహ్రూ గవర్నమెంట్లో సోషల్ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ ఉండేవాడు. ఆ దతారుకి అంబేద్కర్ అంటే బాగా ఇష్టం. ఒకరోజు పార్లమెంట్లో అంబేద్కర్తో అన్నాడు దతారు, అద అప్పటి వరకు మనకి సోషల్ వెల్ఫేర్ మినిస్ట్రీ లేదు అసలు. మొట్టమొదట నెహ్రూ ఎప్పుడైతే చైనా వెళ్ళాడో నెహ్రూకి చైనాలో మావో అందరు మినిస్టర్లు పరిచయం చేస్తున్నా అంట. చేస్తా చేస్తా ఇదిగో ఈయన ఎడ్యుకేషన్ మినిస్టర్, ఈయన ఫైనాన్స్ మినిస్టర్, ఈయన ఆ మినిస్టర్ అని చెప్పి ఇదిగో social welfare minister, social welfare కూడా మినిస్టర్ ఉంటాడా అని నెహ్రూ అడిగాడంట. ఉండాలి కదా అంటే అప్పుడు ఆ దతారు అని ఆయన పెట్టాడు. ఆ దతారు అంబేద్కర్ని అడిగాడు, అంబేద్కర్ నీ షెడ్యూల్ క్యాస్ట్ ఫెడరేషన్ని సంఘం అని చెప్పు, నేను పది లక్షలు ఇస్తా నా నా మంత్రివర్గం నుండి అని. అంబేద్కర్ ఏమన్నాడు తెలుసా? నా ప్రాణం పోయినా దాన్ని సంఘం అన్ను, నాది పార్టీ, నా ఈ దీని తరపున జనం పోటీ చేయాలి, ఈ దేశాన్ని ఏలాలి, డబ్బులు ఇస్తానంటే నా సంఘం అని నన్నలా. కానీ అదే అంబేద్కర్ పేరుతో సంఘాలు ఎక్కువైపోయినాయి.